హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి డే మొత్తం ఏం చేస్తామనే వీడియో అండి. ఉదయం లేటుగా లేచామండి. లేవటం 6:30 అలా లేచాము. అందుకని వారు పులిహోర చేద్దామనేసి రైస్ కడిగేసి స్టవ్ మీద పెట్టేశాను. ముందు మా పెద్ద అబ్బాయి కాఫీ కలిపాడు. కాఫీ తాగుతూ పొయ్యి బంద్ చేసుకున్నాము వేడి నీళ్ళకి. ఇలా చలి కాచుకోవడానికి బాగా ఉపయోగపడుతుందండి ఇలా పొయ్యి ముట్టించుకోవడం వల్ల. గ్యాస్ స్టవ్ మీద అయితే ఇలా చలి కాచుకోలేము కదా, ఇది బాగా యూజ్ అవుతుంది మాకైతే. ఇవాళ వేసిన ముగ్గు అండి, చాలా సింపుల్గా వేసుకున్నాను. రైస్ కూడా ఉడికిపోతుందండి, అయిపోయింది. ఇప్పుడు పులిహోర కలుపుదామనేసి లేటుగా లేచాను కదా, కర్రీ ఏం చేయట్లేదు, ఓన్లీ పులిహోరనే. అదే కొంచెం స్పైసీగా చేసేస్తే ఏదైనా పప్పుల పొడి కూడా వేసుకొని తినొచ్చని పల్లీలు వేసి వేయించుకున్నాను. తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసి వేయించుకున్నాక తిరగమాత గింజలు వేసి వేయించుకొని కరివేపాకు వేసి వేయించాను. పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకుంటున్నాను. అవి వేగాక పసుపు వేసి బాగా కలిపేసేసుకుంటున్నానండి రైస్లోకి. మేము నిమ్మకాయ పులిహోరని ఎక్కువ ప్రిఫర్ చేస్తామండి. చింతపండు పెద్దగా ఇష్టపడరు పిల్లలు, అందుకని ఎక్కువ నిమ్మకాయే చేస్తాము. ఇది బాగా అన్నం అంతా బాగా చల్లగా అయిపోయాక నిమ్మకాయ పిండుకుంటానండి. మీకు ఇష్టమైన టిఫిన్ ఏంటో కామెంట్ చేయండి, మీ టిఫిన్ కూడా ఏదో కామెంట్ చేయండి. ఇలా ఒక 3 నిమ్మకాయలు పిండుకున్నానండి, పెద్ద సైజులే అండి, అందుకే బాగానే వచ్చింది రసం కూడా. నిమ్మకాయలు కూడా కాస్ట్ బాగా పెరిగిపోయాయండి. మొత్తం కలిపేసి మా అబ్బాయికి ఎగ్జామ్స్ జరిగాయండి రీసెంట్గా, వాటి పేపర్స్ తెచ్చాడు, బాగానే వచ్చాయిలండి. 76% చాలా బాగా వచ్చినట్టే నాకు. అంటే పక్కన పిల్లలతో ఎప్పుడు కంపేర్ చేసుకొని చూసుకోకూడదు, మన పిల్లాడి మన టాలెంట్ ఏందని చూసుకోవాలి అంతే కదా. పక్కన పిల్లలు వాడికి అన్ని మార్క్స్ వచ్చాయి, వీళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, నీకెందుకు రాలేదంటే వాళ్ళు ఏం చేస్తారండి. ఏదైనా ప్రతి ఒక్క పిల్లాడికి ప్రతి ఒక్క అన్నీ అంత బాగా రావాలని లేదు. మా ముగ్గురు పిల్లలు కూడా అట్లని తక్కువగా ఏం చదవరు, మీడియంలో ఉంటారు. నాకైతే అంతవరకు చాలా హ్యాపీ అండి. మనం కూడా ఎవరిని పిల్లల్ని పక్కన వాళ్ళతో కంపేర్ చేయకూడదు. అలా చేయడం వల్ల పిల్లలకి కొంచెం మానసికంగా పాపం చెప్పుకోలేని బాధగా ఫీల్ అయిపోతారు. ఏదైనా పిల్లలు మనకి ఏది ఎదురు చెప్పలేరు కదండి చిన్న ఏజ్లో, కాబట్టి మనమే అర్థం చేసుకోవాలి. ఆ పేపర్ సైన్ అయి చేసేసాక lunchbox కూడా రెడీ చేసేసాను పిల్లలకి. కానీ చిన్నపిల్లలిద్దరు మధ్యాహ్నానికల్లా వచ్చేసారండి, కొంచెం హెల్త్ బాగాలేదనేసి. సర్లే వాళ్ళు వచ్చేసి sangati చేయమ్మా అన్నారు వేడి వేడిగా. అందుకని 1 o'clockకి sangati వంకాయ కర్రీ చేద్దామనేసి వంకాయలు తీసుకున్నానండి. వంకాయలు ఇవి కొంచెం ముదురుగా ఉన్నాయి, లేత వంకాయలు అయితే సూపర్ ఉంటుంది కర్రీ. కర్రీ ఎలా వస్తుందో చూడాలి, ఒక్కోసారి కుదురుతుంది ఒక్కోసారి కుదరదండి నాకు కూడా. వంకాయలు ఇలా కట్ చేసేసుకొని సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి.
అలా వేసుకోవడం వల్ల ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇవి అందరికీ తెలిసిన టిప్పే అండి, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అన్నీ అందరికీ తెలియాలని లేదు కదా. ఎలా కట్ చేసి పెట్టుకున్నాను వంకాయలు. ఇప్పుడు టమోటా కూడా మేము ఎక్కువగా కొంచెం పులుసు కూరలే వండుకుంటామండి. అర డజన్ మెంబర్స్ ఉన్నాం కదా, సో కొంచెం పులుసు కూరలు అయితేనే మాకు ఆగేది. అందరం కర్రీ ఎక్కువగా తింటాము. ఇలా ముక్కలు కట్ చేసుకున్న కర్రీలోకి మసాలాకి ధనియాలు వేసి వేయించుకున్నాక నువ్వులండి. నువ్వులు చాలా మంచిదండి, చిన్నపిల్లలకైనా ఆడవారికైనా. కాల్షియం తక్కువగా ఉన్నప్పుడు డైలీ ఏదో ఒక రూపంలో తింటూ ఉంటే చాలా మంచిది. ఆ ధనియాలు అవి మసాలాలు పౌడర్ చేసుకోవాలని మిక్సీలో వేసి తాలింపుకు తాలింపు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వంకాయ ముక్కలు వేసేసి కొంచెం సాల్ట్ వేసి పసుపు వేసేసుకొని మగ్గించుకోవాలి. ఈ మగ్గుతూ ఉండంగానే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాను. అవి మగ్గాక 2 స్పూన్ల కారం వేసేసుకొని కలిపేసేసి మనం ముందుగా పట్టుకున్న మసాలా కూడా వేసేసి కలిపేసుకున్నానండి. ఇప్పుడు తగిన వాటర్ కూడా పోసేసుకున్నాను. ఉడికి కర్రీ రెడీ అయిపోయిందండి. ముందు కర్రీ రెడీగా ఉంటే sangati చేసుకొని వేడివేడిగా తినేయచ్చు. దానికోసం రైస్ కొంచెం వేసి ఉడికించుకున్నానండి. చూడండి, రైస్ ఇలా ఉడికిపోయాక కొంచెం ఉప్పు వేసేసుకొని ఒకే కప్పు వేసుకున్నాను రాగి పిండి వేసేసి ఇలా పప్పు గుత్తితో అండి. అందరికీ తెడ్డు ఉండకపోవచ్చు కదా, పప్పు గుత్తి అయితే ఆల్మోస్ట్ అందరికీ ఉంటుంది అనేసి ఇలా చూపిస్తున్నాను. లేకపోతే నేను ఎక్కువ తెడ్డుతోనే చేస్తాను. మన వీడియో ఎవరికరికి యూజ్ అవ్వాలి కదా అనేసి ఇలా పప్పు గుత్తితో ఇలా అనుకుంటూ ఉండాలండి. బాగా కలిసిద్ది ఉండలు లేకుండా. ఎసరు తక్కువ అనిపిస్తే పక్కన వేడి నీళ్ళు పెట్టుకొని ఉండండి, నిన్ను కలిపేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి రెడీ అయిపోయి మా అబ్బాయి వచ్చి నాకు పెట్టు ఫస్ట్, నాకు బాగా తినాలనిపిస్తుంది అన్నాడు. సరే నీకే పెడతాలే అనేసి ఇలా చేసుకుంటున్నాను. అంతకుముందు కూడా చూసారు కదండి మన రెసిపీ. ఈ రెసిపీ వచ్చేసి అంతకుముందు ఉందండి మంది, మన వీడియోస్లో చూడొచ్చు, ప్రీవియస్ వీడియోస్లలో. దీంట్లో దానికి ఆ గిన్నెకు వచ్చేసి కొంచెం నీళ్ళ తేమ చేసేసుకొని దాంట్లో sangati వేసుకొని ఇలా చేసుకుంటూ ఉంటే బాగా బోల్లాగా వస్తుందండి, రౌండ్గా నీట్గా వస్తుంది. చూడండి, ఇందులోకి కొంచెం నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి అంటే నాకు బాగా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. ఒట్టి నెయ్యి కూడా తింటూనే ఉంటాను. మనం చేసుకున్న కర్రీ కూడా వేసేసుకొని తినేసాము. ఇంక ఈవినింగ్ వరకు కొంచెంసేపు పడుకొని 4 o'clockకి పార్క్కి వెళ్తున్నామండి. హౌసింగ్ బోర్డు పార్క్ మాకు నియర్ బై ఉంటుంది. పిల్లలు వెళ్దామనేది చాలా రోజులు, నేను కూడా వెళ్ళక చాలా డేస్ అవుతుంది. దారిలో ఇలా కనిపించిందండి. ఏది పనికి రాదనుకోవడానికి ఏమీ లేదండి. ఎంత పనికి మాలిందైనా కూడా ఏదో ఒక టైంలో పనికొస్తుంది అనే దానికి ఉదాహరణ ఇది. చెట్టు మొత్తం కొట్టేశారు, కానీ చెట్టు త్వరలో నుంచి చూడండి వేరే మొక్కలు కూడా మళ్ళీ మొలుస్తున్నాయి. అంతే, మనుషులకు కూడా పనికిరారు అనుకోవడానికి ఏమీ లేదు. పార్కులోకి ఎంటర్ అయ్యామండి. చాలా బాగుంటుందండి పార్కు.
ఎటువంటి డిస్టర్బెన్స్ ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు బాగా టైం స్పెండ్ చేస్తారు. కొంచెం ఎర్లీగా వచ్చాము, అందుకే ఎవరు లేరు. 5 దాటాక పిల్లలు చాలామంది ఉంటారు. అందరు స్కూల్స్ అవి అయిపోతాయి కదా. ఈ ఫ్లవర్ కనిపించిందండి అక్కడ, చూడ్డానికి ప్లాస్టిక్ లాగుంది కానీ ఎంత అందంగా ఉందో చూడండి, అసలు చాలా బాగుంది. పిల్లలు ఆడుతూ ఉన్నారు, నేను చూస్తూ ఉన్నాను, మొబైల్ చూసుకుంటున్నా, వీడియోస్ తీసుకుంటూ ఇలా నేను నా పని నేను చేసుకుంటున్నాను. ఇదైతే చాలా బాగుందండి. నేను రాక 1 ఇయర్ పైనే అవుతుంది. ఇవి ఈ మధ్య పెట్టారు, అంతకు ముందు అయితే ఇవన్నీ లేవు. చాలా బాగుంది, ఉయ్యాలలాగా ఊగుకుంటూ చాలా డేస్ అయిపోయింది ఇలా.
హాయ్ అండి, ఇదేనండి పార్క్ కనిపిస్తుంది అనుకుంటున్నాను బ్యాక్ సైడ్. ఇది హౌసింగ్ బోర్డ్ పార్క్ అండి, మాకు నియర్ బై ఉంటుంది. కానీ నియర్ బై ఉన్నా నేను రాక 1 ఇయర్ అవుతుంది పార్క్కి. పిల్లలు వస్తూ ఉంటారు, నేనైతే రాలేదు. వాళ్ళు ఏదో ఆడుతున్నారు, వాళ్ళతో పాటు నేనేం ఆడతానులే అని walking చేస్తూ ఉన్నా. మన వ్లాగ్ చూడండి. ఇలా walking చేయడం కూడా చాలా మంచిదండి హెల్త్కి. పాసిబుల్ అయినంత వరకు walking చేస్తుంటేనే మంచిది. అంటే కొందరు కుదరకపోవచ్చు, పిల్లల స్కూలుకు పంపించుకోవడం, వర్కింగ్ ఉమెన్స్కి రాను పోను హడావిడే సరిపోతుంది, అందరికీ తెలిసిందేలేండి. కానీ కొంచెం టైం మన కోసం మనం కేటాయించుకుంటే చాలా మంచిది. అంతే కదా, మన కేర్ మనమే చేయాలి, ఎవరు చేయలేరు. చేసినా కూడా మన పెయిన్ మనమే భరించగలము, కానీ ఇతరులు ఎవరు భరించలేరు. వాళ్ళు కాకపోతే సపోర్ట్ చేసే వాళ్ళే. మనకు పెయిన్ వస్తే మనమే భరించాలి. సో ఇప్పుడున్న అందరు కొంచెం వెయిట్ గెయిన్ అవ్వటం అలా జరుగుతుంది కాబట్టి ముందు నుంచి కొంచెం జాగ్రత్తగా తీసుకొని, అంటే కొందరు తినకపోయినా కూడా పాపం వెయిట్ పెరిగిపోతూనే ఉంటారు. వాళ్ళ కోసం అంటే వాళ్ళకి చేసేది ఏమీ లేదు, మన చేతులతో కొంచెం అంటే కొంచెం కేర్ తీసుకొని లైట్ ఫుడ్ తినటము, ఇలా walking చేయటము, మనం తీసుకున్న కేర్ మనం తీసుకుంటూ ఉండాలి. నా సజెషన్ అండి. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా. నాకున్న ఫ్రీగా ఉండే విధానం మీకు ఉండకపోవచ్చు, మీకున్న ఫ్రీనెస్ నాకు ఉండకపోవచ్చు. సో చెప్పడం ఏదైనా ఈజీనేలేండి, పాటించడమే కష్టము. ఏది ఏమైనప్పటికీ walking అనేది మన డైలీ రొటీన్లో భాగంగా చేసుకోవాలి. తినడం ఎలానో, పడుకోవడం ఎలానో, తాగడం ఎలానో walking కూడా అని పెట్టుకోవాలి. ఫ్యూచర్లో ఖచ్చితంగా కావాలి. నా స్మాల్ సజెషన్ అండి ఇది, తప్పుగా అనుకోవద్దు ఎవరు కూడా. వెయిట్ లాస్ అవడానికైతే నాకు తెలిసిన ఒక టిప్ అయితే చెప్తానండి. అంటే అది పాసిబుల్ అవ్వే, అంటే అందరూ పాటించగలిగేదే. అది మానుకో ఇది మానుకో అంటే వినరు కూడా ఎవరు కూడా. అంటే నోరు కట్టేసుకుని ఎన్ని రోజులు ఉంటాము. కాకపోతే మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి కాబట్టి వెయిట్ ఉన్న వాళ్ళే ఇలా చేయాలని ఏమి లేదు, వెయిట్ లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఏంటంటే షుగర్ అనేది అవాయిడ్ చేయండి కొన్ని రోజుల పాటు. మీ వెయిట్ లాస్ అప్పుడు మీ జర్నీ మీకు తెలుస్తుంది, ఓహో ఇది తీయడం వల్ల మనం ఎంత హెల్తీగా ఉంటున్నాము అనేసి. అంటే షుగర్ ఆల్టర్నేట్గా బెల్లం వాడదాము, హనీ వాడదాం అనేది కాకుండా ముందు ఆ మూడు ఆపేసేయండి. ఒక 3 మంత్స్ కానీ ఇలా చేశారంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు హెల్తీగా. అంటే ఒక కొంచెం ఒక స్పూన్ షుగరే అనుకుంటాం, ఏదైనా ఒక స్పూన్ స్పూన్ తోడవుతూ ఉంటే 2 స్పూన్లు అవుతాయి, 2 స్పూన్లు కాస్త 4 స్పూన్లు అవుతాయి కదా. సో షుగర్ని బెల్లమైనా హనీ అని ఏదైనా కానీ స్వీట్నెస్గా ఉండేది స్టాప్ చేసేస్తే ఒక 3 మంత్స్ కానీ చూసారు అంటే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఆటోమేటిక్గా మనం కొంచెం వెయిట్ లాస్ అయ్యాము అంటే తెలియక మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చి దాన్ని అవాయిడ్ చేయడానికే ట్రై చేస్తూ ఉంటాం ఆల్మోస్ట్. అన్నం మానేయమని చెప్పనులే కానీ, ఎందుకంటే మొదటి నుంచి మనకు అన్నం తినే అలవాటు ఇప్పుడు చాలా వరకు తగ్గించేశారు. పూర్తిగా మానేయడం కూడా అంత మంచిది కాదు అలవాటైన దాన్ని. షుగరు స్వీట్నెస్ ఏదైనా కానీ అవాయిడ్ చేస్తూ ఉండండి. Okay, thank you.
ఇది చూడండి, జిరాఫీ బైక్ పార్ట్స్ తోటి చేశారు, చూడడానికి భలేగుంది. ఇలాంటివి విజయవాడలో కూడా చూశాను, మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను ఇప్పుడు. చాలా అరేంజ్ చేశారు పార్కులో కూడా. చూడండి చాలా బాగుంది. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంక వాళ్ళు నైట్కి వచ్చేసి డిన్నర్కి కూడా నేను ఏమి చేయట్లేదండి. ఆఫ్టర్నూన్ sangati అన్నీ ఉన్నాయి, సో అవే తింటా. ఇది మన చెట్టు పువ్వేనండి, చాలా బాగుంది, అందంగా ఉంది మల్లె పువ్వు. ఓకే అండి, మన ఛానల్ చూస్తూ ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే ఆ వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తానండి ఖచ్చితంగా. ఓకే అండి, మన వీడియోస్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మన వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తూ ఉంటాయండి. ఓకే అండి, thank you, bye bye, once again thank you.